ఇప్పుడు కనిపిస్తుంది Bird మంచిగా.
ఏం మరి
సబ్ స్టేషన్ పక్కన చర్చ్, చర్చ్ బ్యాక్ సైడ్ Ammavaripeta చెరువు. So good morning everyone. So ఈరోజు అయితే hyderabad నుంచి warangal అయితే వచ్చాం. సో warangal లో the most famous ఒక Bird వచ్చింది, india లోనే ఫస్ట్ టైం రికార్డ్ ఇది. సో india లో ఎక్కడా లేదు, india కి ఫస్ట్ టైం వచ్చింది.
వెరైటీగానే ఉందా లాస్ట్ ఇది?
చూస్తున్నది
దాని మీద వాలింది.
అదిగో ఎదురుగుండా
యా యా, అది తీసుకట్టాను క్లియర్గా.
తీసుకుంటాను, పైన బ్లాక్ ఉంది.
ఇది సైజు కొద్దిగా పెద్దది.
అవును. సో ప్రస్తుతానికైతే ఇంకా కనపడలేదు, చూద్దాం. టెరైన్ అయితే సేమ్ ఫుల్ వాటర్ స్లష్గా ఉంది ఫుల్. ఇలా రీడ్స్ అవి ఉన్నాయి బాగా. మాండర్ అని ఎగిరింది. ఇక్కడ ఒక 4 ల్యాప్వింగ్స్ ఉన్నాయి. ఎగిరిపోయింది. White breasted water hen, red white lapwing, వెనకాల వచ్చేసి ఎగిరట్టుంది. బ్లూ టైల్ బీటర్ చాలా పెద్దగా ఉంది.
బ్లూ టైల్ బీటరా? ఓ దాని మీద కూర్చొని ఉంది.
సో ఫైనల్లీ అనుకున్న Bird అయితే దొరికింది, కాకపోతే లేక్ దగ్గర ఉంది. సో అక్కడికి వెళ్తున్నాను నేను. సో టెరైన్ అయితే ఇలా ఉంది మొత్తం స్లషీగా, జాగ్రత్తగా లేకపోతే మూతిపళ్ళు రాలుతాయి.
ఎక్కాలంటావు ఇది?
గ్రే హెడెడ్ స్వాంప్ Bird అయితే నా వెనకాలైతే ఉంది. సో వెనక దాని మీద ఆ పోల్ దగ్గరలో ఉంది. రికార్డ్ చేస్తున్న స్పర్-వింగ్డ్ ల్యాప్‌వింగ్ కానీ ఆపోజిట్ లైట్లో ఉంది. పైకి ఎక్కి కూర్చుంది దూరంగా దొంగ. ఇలా పైకి వెళ్ళి అప్రోచ్ అవ్వాలి. అబ్బో రోడ్డు అయితే వేరే లెవెల్లో ఉందిగా. సో నా ఎదురుగుండా గ్రీన్ బీటర్ వచ్చి కూర్చుంది. పైకి ఎక్కి హై లెవెల్లో కొట్టాలి. నేను ట్రాక్ చేయాలి ఒకసారి. ఫైనల్లీ Bird అయితే నా ముందు ఇక్కడే ఉంది కొంచెం.
ఎండకు సన్ బాస్కింగ్ చేసుకుంటుంది. చాలా నీట్గా కూర్చుంది. స్పర్-వింగ్డ్ lapwing అంటే కలర్స్ చూడడానికి మాత్రం రివర్ ల్యాపింగ్లో ఉంది. ఫైనల్లీ అందరు చూసిన తర్వాత నేను కూడా చూశాను. I'm very happy to see this rare bird. తిరిగింది,
చూస్తుంది ఎగిరితే మాత్రం
తింటుంది తింటుంది ఏదో. ఎగిరితే చెప్తాలే. నడుస్తుంది అటు ఇటు. వావ్, చిన్నట్టుగానే ఉంది అది, రెడీగా ఉంది. షిట్ అయితే వేసింది. Wow, beautiful bird. Black and వైట్లో ఉన్నా కూడా మంచిగా ఉంది. బ్లాక్ అండ్ వైట్లో ఉన్న మంచిగా ఉంది
ఏంటిది
Bird. స్పర్స్ కనిపిస్తున్నాయా?
ఎగిరితే కనిపిస్తాయి.
ఓకే, ఎగిరితేనే స్పర్స్ కనిపిస్తాయి. సో డిఫరెన్స్ చూసుకోవచ్చు రెడ్ వాటెల్కిను స్పర్వింగ్డ్కి. కలర్స్, ఫెదర్స్, దాని లెగ్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
చూస్తున్నా మనకేసి రావట్లేదు.
లేదన్న చోట్ల అటు అటు స్ట్రైట్ చూస్తుంది. Bird తీసాను, సూపర్గా వచ్చింది Bird అయితే. అది కిందకి లేక్ సైడ్ వస్తే ఇంకా బాగుంటుంది. వండర్ఫుల్.
కళలోకి వెళ్ళిపోయి
రైట్ రైట్,
చేస్తుంది.
ఇది కదా మన.
కానీ అరే ఫుల్ జనాలు చెప్పే కదా, నేను నుంచి రావద్దన్నా నిన్న. ఆ మనోడిని వద్దన్నా, తర్వాత వద్దన్నాను. ఏమన్నాడంటే అక్క వస్తుంది
సో ఇది టిపికల్ lapwing బిహేవియర్, హెడ్ పైకి బ్యాక్ చేయడం. వావ్ అన్నా
ఏమంటే
అలర్ట్ అయింది
పట్టించుకోవట్లేదు దొంగలు.
అస్సలు.
ఈ రెండైతే కపుల్లా అనిపిస్తున్నాయి రెండు. ఇదైతే ఏదో నన్ను యాడ్ చేసుకుంటారా ఫీల్ అవ్వకుండా
గ్రూప్లో యాడ్ చేసుకోమని చెప్తుందా వాట్సాప్ గ్రూప్లో.
వాట్సాప్ గ్రూప్లో నన్ను యాడ్ చేసి మీరే అడ్మిన్, నేను జస్ట్ మెంబర్ని, మీరు ఏం చెప్తే అది చేస్తాను, మీరు ఎగిరినప్పుడల్లా నేను ఎగురుతాను.
ఎగిరిపోయింది.
గడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది.
అది చూస్తున్నా.
గడ్డి దగ్గర కూర్చుంటుంది. కారు ఉంది. ఇప్పుడు వచ్చా? అక్కడి నుంచి ఎగురుకుంటూ వచ్చింది.
సో నేను ఎక్కడికి వెళ్ళినా కామన్ కింగ్ఫిషర్ అయితే ఈ మధ్య కామన్గా కనిపిస్తుంది నాకు. యా,
ఇంకేం స్ట్రైట్ ఇది
సగం లైట్ సగం ఉంది. ఇది కక్కుతుందన్నా, కక్కుతుంది.
రీగర్జిటేట్ చేస్తుంది.
చావలేదన్న ఫిష్, ఫిష్ చావలేదు.
నోట్లో తీసిందా మళ్ళీ?
నోట్లో తీసింది ఫిష్ని. ఇప్పుడు తింది,
వేసింది.
వేసింది లీటర్.
ఎగ్జాక్ట్లీ చెట్టు కింద పెట్టండి.
చంపు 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 చంపు. మళ్ళీ కొట్టు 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 కొట్టు.
ఇదేం సంపత్తుంది ఇది అసలు మామూలు కాదు కదా. తింటున్నట్టుంది. పడుకునేటప్పుడు ఏం చేస్తుంది తెలుసా? అది అది ఒక్కసారి ఏరుకొని కూర్చుంటుంది. కూర్చుంది, కూర్చుని పోయింది.
ఫెదర్స్. సో పైన టర్న్, కింద kingfisher. Kingfisher, white throated kingfisher. Wow, what a colours, what a colours man, beautiful. Sunlight పడితే అసలు అదిరిపోతున్నాయి కలర్స్ మాత్రం. బాగుంది Bird మాత్రం.
కలిసిపోతున్నాయి.
బ్యాక్గ్రౌండ్తో కలిసిపోతుంది.
చూడు విజయం లైన్
నేను అవన్నీ.
సో ఫైనల్లీ స్పర్-వింగ్డ్ ల్యాప్‌వింగ్కి ఈరోజు గుడ్ బై. అండ్ ఎన్నింటికి వచ్చామన్నా మనం? 8:30, 8, 7:40కి వచ్చాం కదా, ఇప్పుడు 11 వరకు. Okay, great show, bye until then.